Hello, welcome to Smile with Priya. Engagement రోజు అయితే నేనైతే ఇలా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి ఇంకా అందరం అయితే ఫంక్షన్ హాల్కి అయితే బయలుదేరామన్నమాట. ఫస్ట్గా అయితే మేము అందరు ఇలా ఫోటో దిగేసాం. మేము మా గ్యాంగ్ మొత్తం అబ్బాయితో అయితే ఇలా ఫోటో దిగేసి నెక్స్ట్ ఇంకా స్టేజ్ పైకి అయితే వెళ్ళామన్నమాట. ఇలా అన్నీ తెచ్చినవన్నీ ఇలా స్టేజ్ పైన డెకరేట్ చేస్తున్నాము. ఆ డెకరేషన్ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మాయి కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. అందరు హడావుడిగా ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా చివరి ఆఖరి అమ్మాయి అయితే స్టేజ్ పైకి అయితే వచ్చేసింది. స్టేజ్ పైకి వచ్చేసిన తర్వాత ఇరు వర్గాల వారు బట్టలు పెట్టుకోవడం అయితే జరగడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ అమ్మాయి పెట్టేసి తను మార్చుకునే లోపు మళ్ళీ మా పెళ్లి కొడుకు అయితే బట్టలు పెట్టేశారు. తర్వాత వినాయకుని పూజతో అయితే పెళ్లి కొడుకు అయితే స్టార్ట్ చేశారు. దాని తర్వాత ఇంకా అందరి పెద్దల సమక్షంలో అయితే ఇలా Engagement అయితే జరుగుతుంది. చాలా హడావుడిగా. నెక్స్ట్ blog కోసం అయితే తప్పకుండా వెయిట్ చేయండి. అంతకుముందు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Bye bye.